What is the formula of IQ? What is the formula of IQ? Intelligent quotient. ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏమిటి? అదేవిధంగా ప్రజ్ఞాలబ్ధి భావనను మొదట ఎవరు ప్రతిపాదించారు? Who proposed the concept of intelligence quotient IQ? So ప్రజ్ఞాలబ్ధి సూత్రం MA by CA into 100. ప్రజ్ఞాలబ్ధి సూత్రము MA by CA into 100. ప్రజ్ఞాలబ్ధి భావనను మొట్టమొదట కలిగించింది ఎవరంటే Stern. The concept IQ is proposed by Stern. Intelligent quotient IQ is equal to MA by CA into 100. MA means mental age by CA means chronological age లేదా date of birth age into 100. So for example, ఒక పిల్లవాడి యొక్క మానసిక వయస్సు 10 ఉంది, కానీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అతని వయసు ఎంత ఉంది అంటే 5 ఉన్నది. అంటే 10 by 5 into 100 అంటే మా ఎంత వస్తుంది చూద్దాం ఇక్కడ. అంటే 5 2 జ 10 పోతుంది, 2 into 100 200 వస్తుంది. అంటే 160 ఎబో వస్తుంది ఇక్కడ. సో ఏదైనా 160 ఎబో ఉన్న పిల్లల్ని ఏమంటారంటే గిఫ్టెడ్ అంటారు. సో ఈ రకంగా తీసుకుంటే ఐక్యూ ఆధారంగా మామూలుగా తరగతి గదిలో పిల్లల్ని మూడు రకాలుగా వర్గీకరిస్తాం. యావరేజ్ ఐక్యూ ఉన్న పిల్లలు, బిలో యావరేజ్ ఐక్యూ ఉన్న పిల్లలు, ఎబో యావరేజ్ ఐక్యూ ఉన్న పిల్లలు. ముఖ్యంగా ఎబో యావరేజ్ ఐక్యూ ఉన్న పిల్లల లోపల మామూలు ఏమంటారంటే సుపీరియర్స్, వెరీ సుపీరియర్స్, గిఫ్టెడ్గా డివైడ్ చేస్తారు. 140 ఎబో ఉంటేనేమో గిఫ్టెడ్గా ఉంటారు. సో యావరేజ్ ఐక్యూ ఎంత ఉంటుందంటే 90 to 110, 90 నుండి 110. 110 నుండి 120 వరకు ఉన్న వారిని ఏమంటారంటే సుపీరియర్స్ అంటారు, ఉన్నత ప్రజ్ఞావంతులు అంటారు. అదేవిధంగా 120 to 140 వరకు ఎవరైతే ఉన్నారో 139 వరకు ఉన్న వారిని వెరీ సుపీరియర్స్, అత్యున్నత ప్రతిభ, అత్యున్నతమైన వారుగా పరిగణిస్తారు. ఈ విధంగా ఐక్యూ ఆధారంగా చేసుకొని మనకు మామూలుగా చేశారు. ఐక్యూను is equal to MA by CA into 100, MA by CA into 100.